Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. పర్ఫెక్ట్గా ట్రెడిషనల్ రెసిపీ కూడా. ఏ చేపతోనైనా సరే ఈ ప్రాసెస్ కనుక చేపల పులుసు చేస్తే సూపర్గా ఉంటుందండి. సో లేట్ చేయకుండా చేపల పులుసుని టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీలోకి నేను యూజ్ చేస్తున్న చేప వచ్చేసి కొరమేను చేప అండి. ఈ చేపని ఒకటి ఫుల్గా తీసుకొని నీట్గా క్లీన్ చేసి పీసెస్గా కట్ చేసిన తర్వాత వెయిట్ వేయిస్తే 700 నుండి 800 మధ్యలో వచ్చింది వెయిట్. ఇలా క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత లాస్ట్లో 1 స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ దబ్బా నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉంచి ఆ తర్వాత వాటర్తో కడిగి తీసుకోండి. చేప ముక్కలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయండి చేప ముక్కలు. సో అలా క్లీన్ చేసి పెట్టుకున్న 750 గ్రాములు తీసుకున్నాను, ఇక్కడ తీసుకుంటున్నాను. ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీటిని మీరు డ్రై రోస్ట్ కూడా చేయాల్సిన అవసరం కూడా లేదండి. పచ్చి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి మసాలా పౌడర్, అదే ఈ పౌడర్. ఇప్పుడు మనం తీసుకున్న చేప ముక్కలకి 50 గ్రాముల చింతపండుని తీసుకొని చింతపండు మునిగేటట్లు నీళ్లు పోసేసి చింతపండు నానే అంతవరకు పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానే అంతవరకు 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చింతపండు పులుసు మొత్తాన్ని కూడా పిండుకొని తీసుకోవాలండి. మీకు పులుసు ఎక్కువ కావాలంటే అంత నీళ్లు పోసుకొని రసాన్ని తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. చేపల పులుసుకి వెడల్పు ఉండాలి, లోతు తక్కువ ఉండాలి. అలాంటిదైతేనే చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసుకుని అల్లం పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమోటాని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ టమోటా ప్యూరీని వేసేయండి. ఈ ఆయిల్లో టమోటా ప్యూరీ కొద్దిసేపు ఫ్రై అవ్వాలండి.
తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. చేపల పులుసులోకి టేస్ట్ అంతా కూడా చింతపండు పులుసు, కారం, ఉప్పుతోనే తెలుస్తుందండి. సో కారం, చింతపండు రసం కూడా కాస్త ఎక్కువగానే పడతాయి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చే అంతవరకు ఫ్రై చేయండి. చూడండి, ఇలా గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మసాలాలు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని వేసేయాలండి. చింతపండు రసం వేసి కొద్దిసేపు పొంగు వచ్చేలాగా ఉడికించాలి. చింతపండు రసం ఉడుకుతున్నప్పుడు మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఈ స్టేజీలో వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఎక్కువ గ్రేవీ అవసరం లేదండి, అందుకనే నేను వాటర్ యాడ్ చేయటం లేదు. ఒకవేళ మీరు వాటర్ యాడ్ చేసుకుంటే మంటను మీడియంలో పెట్టి 5 నిమిషాల పాటు పులుసుని ఉడికించండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఇప్పుడు వేసుకొని కలుపుకోవచ్చు. నాకు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేయండి. చేప ముక్కలు వేసి తర్వాత ఈ ముక్కలన్నీ కూడా పులుసులో పట్టేటట్లుగా గరిటెతో అడ్జస్ట్ని చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 15 నుండి 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే నిదానంగా ఉడికించాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఎక్కువ కుదపకుండా నెమ్మదిగా అటు ఇటు అనుకుంటూ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టి ఉడికించండి. ఇలా చేప పులుసు అనేది కొంచెం చిక్కగా అయి ఇందులో ఉండే చేప ముక్కలు మంచి రంగు వచ్చిన తర్వాత చేప పులుసు ఉడికిపోయినట్లేనండి. చేప ముక్క ఉడికిందో లేదో మీరు చెక్ చేసుకొనైనా చూసుకోవచ్చండి. ఈ స్టేజీలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఇలా తయారు చేసుకున్న చేప పులుసుని 3 లేదా 4 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే ఆ చేప పులుసు ముక్క టేస్ట్ను మనం ఎంజాయ్ చేయగలము. చేప పులుసుని చేసిన రోజు కాకుండా మరుసటి రోజునే తింటే టేస్ట్ బాగుంటుందండి. మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అలా అయితే పులుసుకుండే టేస్ట్ మొత్తం చేప ముక్కలకు బాగా పట్టి చేప ముక్క మంచి రుచిని ఇస్తుంది. అందుకే మనం లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఎర్లీగా చేప పులుసుని ప్రిపేర్ చేసుకుంటే అప్పుడు 4 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చేప పులుసుకి ఎక్కువ మసాలాలు యాడ్ చేసే కన్నా కూడా చేప టేస్ట్ మనకి తెలియాలి అంటే ఈ ప్రాసెస్లో ఈ మసాలాని యాడ్ చేస్తూ ఒకసారి చేపల పులుసుని చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎవ్రీ టైం ఇలానే చేయాలనిపిస్తుంది. మరి ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే ఈ చేపల పులుసుని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ రెసిపీస్ కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.